Bharath blissful wisdom. జపయజ్ఞం చేద్దాం, అంతులేని లాభాలు పొందుదాం అంటారు పుణ్యాత్ములు మహాత్ములు. మనకి కూడా ఒక్కొక్కసారి ఇలా అనిపిస్తుంది, నాకు ఋషులా తపస్సులు చేయాలని, పురాణాల్లో చెప్పిన యజ్ఞాలు యాగాలు చేయాలని, వారు పొందిన అద్భుతాలు పొందాలని. ఇటువంటి ఈ ఆధునికమైన రోజుల్లో మనలాంటి సాధారణ గృహస్థులు అంతరంగంలోకి వెళ్ళగలమా? ఆత్మజ్ఞానం పొందగలమా? ఇటువంటి తపన ఉన్నవారు అదృష్టవంతులు. వారి కోసం మహర్షులు మనందరం చేయగల మహాయజ్ఞం జపయజ్ఞాన్ని మనకి దగ్గర చేశారు. యజ్ఞాల్లోనైనా జప యజ్ఞాన్ని అని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చాలా స్పష్టంగా చెప్పారు. అసలు జపం అంటే ఏంటి? జపం అంటే నిరంతర దైవ నామస్మరణ. ఇష్ట దైవం పేరు ఎంచుకుని నిరంతరం ఆ నామస్మరణ చేయటం జపం. జపం అంటే భగవంతుని పేరు, ఇష్ట దైవం పేరు కానీ ఒక మంత్రాన్ని కానీ నిరంతరం జపించటం. సాధారణంగా ఒక నామాన్ని కానీ మంత్రాన్ని కానీ చిన్న శ్లోకాన్ని కానీ ఏదో ఒక సమయంలో అనుకున్నన్నిసార్లు జపించటం జపం. నిరంతర జపం మహాయజ్ఞం. కోరికలు లేని జపం కోట్ల ఐశ్వర్యం. ఇష్ట దైవనామ జపం కష్టాలు తీర్చే వరం. జపానికి ఉన్న శక్తి అస్త్రశక్తి. జపంతో అద్భుతాలని సాధించవచ్చు. జపం మనని పరమాత్మలో ఒకటిగా కలుపుతుంది అంటారు. భగవంతుని పేరు అత్యంత మధురమైనది, అతి పవిత్రమైనది. ఇష్టదైవనామ జపం అంటేనే మధురమైన అనుభూతి. అది మనని పరమానంద స్థితికి తీసుకువెళ్ళగల అందమైన నావ. శాండిల్య మహర్షి జపం చేసే విధానాన్ని ఈ విధంగా చెప్తారు. జపాన్ని మూడు రకాలుగా చేయవచ్చు. వైఖరి జపం, బయటికి వినపడే విధంగా చేసే జపం వైఖరి జపం. ఇది జపం కొత్తగా ప్రారంభించిన వారికి బాగుంటుంది, నిలకడగా చేయటానికి సహాయం చేస్తుంది. ఉపాంశ జపం కేవలం పెదాలు కదలికతో చేసే జపం. ఇది జపంలో స్థిరపడటానికి బాగా ఉపయోగపడుతుంది. మానసిక జపం మనసులో చేసే జపం. మానసిక జపం ఏకాగ్రతతో చేయటం కొంచెం కష్టం, కానీ ఇది అలవాటైతే జపం నిరంతరం అంతరంగంలో నామస్మరణ అలా జరుగుతూనే ఉంటుంది. జపం ముఖ్య ఉద్దేశం కూడా అదే. సరే, మనం ఎలా చేద్దాం? ఒక యజ్ఞంలో ఎలా చేయాలంటే ఏదో ఒక మంచి రోజు ఎంచుకుని, అది పుట్టినరోజు కానీ, జనవరి 1 కానీ, ఉగాది, శివరాత్రి, ఏదో ఒక రోజు ఎంచుకుని ఒక సంవత్సరం రోజుకి 108 సార్లు అని అనుకుంటే అది గొప్ప సంకల్పమే అవుతుంది. అంతకంటే ఎక్కువ జపం చేయవచ్చు. లేదా సంవత్సరంలోపు 1,00,000 సార్లు నామజపం అని సంకల్పం చేసుకోవచ్చు. ఇలా చేయగలిగితే అది చాలా గొప్ప యజ్ఞమే అంటారు ఋషులు. జపం చేయటానికి భగవంతుని పేరు లేదా మంత్రం ఎలా తీసుకోవాలి? గురువులు మనకు సాక్షాత్కరించినప్పుడు వారే మనకు మంత్రాన్ని ఉపదేశిస్తారు. మనం ఎప్పుడు వారిని పదే పదే అడిగి విసిగించకూడదంటారండి పెద్దవాళ్ళు. ఒకవేళ గురువులు ఎవరూ దొరకనప్పుడు, జపం చేయాలనే కోరిక చాలా తీవ్రంగా ఉన్నప్పుడు ఇష్టదైవనామాన్ని ఎంచుకుని ఆ పేరును ఒక కాగితం మీద రాసి నిత్య పూజలు జరిగే పూజా మందిరంలో దేవుని పాదాల దగ్గర ఉంచి ఆయనను ప్రార్థించి అప్పుడు ప్రారంభించాలి. అంతేకాని మంత్రం కోసం ఎవరిని పడితే వారిని ఆశ్రయించవద్దు అంటారు. నిత్య పూజలు ముగిశాక జపం చేయటం మంచిది. మనసు నిండా భగవంతుని రూపం నిండి ఉండాలి. జపమాలతో లెక్క పెట్టుకోవచ్చు.
రోజుకి 108 లేదా 1008 ఇలా సంఖ్యను పెంచుకోవచ్చు. ఈ విధంగా 20 రోజులు తప్పనిసరిగా చేయాలి. ఒక్కవేళ ఈ జపం మనకి నచ్చలేదు అనిపిస్తే 21 రోజుల తర్వాత మానేయవచ్చు. జపయజ్ఞం పూర్తి అయిన తరువాత మనకు కలిగే అద్భుతాలు వెలకట్టలేము అంటారు. నిజమైన పరమానంద స్థితికి తీసుకువెళుతుంది నిరంతర జపం. జపం కొంతకాలం చేయగా అద్భుతమైన ఏకాగ్రత కుదురుతుంది. ఆ ఏకాగ్రత ఇంకా ఎక్కువ సమయం స్థిరంగా ఉండగలిగితే ఆ సాధకుడికి తన చిన్ననాటి విషయాలు, జన్మ గుర్తుకు వస్తాయి అంటారు. అదేవిధంగా ఆ సాధకుడికి తన పూర్వజన్మలు తెలుస్తాయి. ఈ విషయాన్ని మహాదేవ శివుడు మాతా పార్వతీదేవికి ఒక సందర్భంలో వివరిస్తారు. తప్పనిసరిగా ఏదో ఒకటి ఇష్టదైవనామాన్ని తీసుకుని ప్రయత్నించి చూద్దాం. మనకు కలిగే అనుభవాల్ని పంచుకుందాము.